హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నాకు నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూన్ పదో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు ఇటు మూడు రాష్ట్రాలకు కంటైనర్ ద్వారా చాలా వెహికల్స్ అంటే నేను చాలా వెహికల్స్ అయితే పంపించాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కేవలం వచ్చేసి నలభై వేలు అయితే తిరిగింది. ఈ నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్ తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానట్ కాంచి డిక్కీ వరకు ఏ పీసు చేంజ్ కాలేదు. ఏ గ్లాసు బ్రేక్ అయితే కాలేదు. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బేస్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, A C, two air bag, steering control, plus వచ్చేసి మన ఆటో క్లైమేట్ కంట్రోల్, గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్, కలర్ వచ్చేసి చెర్రీ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Hyundai i ten sports రెండు వేల పంతొమ్మిది ఐదో నెల సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. నాలుగు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పిస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.